హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలా గుంత పొంగనాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండదు ఫ్రెండ్స్. ఇది పొద్దున్న టిఫిన్ లాగా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు అండి. చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూడండి, దీని ప్రిపరేషన్ చూడండి ఎలా చేయాలి అనేసి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో స్టార్ట్ చేసేద్దాం, చూసేయండి. ఇంకా చూడండి, ముందుగా ఇలాగ దోశ పిండి తీసుకోవాలండి. ఇందులోకి కట్ చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసి వేసి ఇలా కలుపుకున్నానండి. ఇందులోకి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని పిండిని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పుల్ల పుల్లపు ఉంది, అందుకోసం పసుపు వేసినాను. ఇలా కొద్దిగా పసుపు వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. వీటన్నిటిని ఇలాగ కలుపుకోవాలి. అన్నీ వేసిన తర్వాత తర్వాత ఇలాగ పెనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగ పెనం పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఇలాగ అన్నిట్లోనే ఇలాగ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలాగ ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ అంతా ఇలాగ అన్నిటికీ ఇలాగ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పిండి ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా చూడండి, అన్నిట్లోకి ఇలాగ వేసేసుకోవాలండి. ఇంకా ఇలాగ వేసేసుకొని మూత పెట్టుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి. తర్వాత ఇలాగ రెండో వైపు ఇలాగ తిప్పేసుకోవాలి. సైడ్ కాలిన తర్వాత రెండో వైపు ఇలాగ తిప్పేసుకోవాలండి. ఇలాగ మంట మీడియంలోనే పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. తర్వాత వీటిని తీసేసుకోవాలండి. చూడండి, బాగా వేగినాయి. ఇంకా అంతే అండి. పల్లీల చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని అయితే లైక్ అయితే తప్పకుండా చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. చూడండి, టేస్ట్ సూపర్గా ఉందండి. ఇలాగ పల్లీల చట్నీ కాంబినేషన్గా చాలా బాగుంది. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.